హైదరాబాద్ లో కన్సల్టేషన్ మరియు మూడు వేల ఐదు వందల రూపాయల కలర్ డాప్లర్ టెస్ట్ అవిస్ హాస్పిటల్స్ లో ఉచితంగా పొందండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకి మీ నాగరఘు నమస్కారాలు. గత ప్రోగ్రాంలో ఈ four ninety eight A domestic వైలెన్స్లో ఎప్పుడైతే ఎక్విటల్ అవ్వటం జరుగుతుందో, don't hesitate to file damages and defamation కేసులు అని చెప్పడం జరిగింది. So in continuation of the earlier program, ఎప్పుడైతే ఇండివిజువల్ గౌరవ మర్యాదలకు భంగం కలుగుతుందో definitely he's entitled to file damages and defamation, not only family matters. ఇప్పుడు కొన్ని కొన్ని కేసుల్లో సంవత్సరాల తరబడి నేరస్తుడు ముద్దాయిగా జైల్లో ఉంటాడు. తీర్పు ఎప్పుడో ఒక ఐదేళ్లకో పదేళ్లకో జరుగుతుంది. ఒక కోర్టు నేరస్తుడిగా నిర్ధారిస్తుంది, అదే అపీల్కి వచ్చినప్పుడు లేదు నేరం చేయలేదని కొట్టేస్తుంది. బాగానే ఉంది. రీసెంట్గా ఈ మధ్య వస్తున్న డిబేటబుల్ క్వశ్చన్ నా నోటీస్కి, ఈ పదేళ్ళు జైల్లో ఉన్నంత వరకు, ఎందుకంటే ఏ ఎవిడెన్స్ బేస్ చేసుకొని కన్విక్షన్ ఇచ్చారో అదే ఎవిడెన్స్ని బేస్ చేసుకొని అపీల్లో ఎక్విటల్ చేయటం జరిగింది. ఈ పదేళ్ళు జైల్లో ఉన్నందుకు అతని ఫ్యామిలీ రూయిన్ అయిపోయింది, అతను రూయిన్ అయిపోయాడు. అతను జైలుకి వెళ్ళే నాటికి చిన్నపిల్లలు ఉంటే ఆ చిన్నపిల్లలు they are missing the love and affection of their father. So పన్నెండేళ్ళ తర్వాత బయటకు వస్తే ఒక నేరస్తుడిగా ముద్ద స్టాంపు పడి, unless is financially sound, very difficult to get employment, very difficult to survive in the family members, at times before his own blood relations and kith and kin. So ఇట్లాంటి అవస్థలు ఫేస్ చేస్తున్నప్పుడు అతనికి కలిగిన ఈ నష్టానికి ఎవరు బాధ్యులు? చాలా సంవత్సరాల నుంచి ఈ జ్యుడిషియల్ అకౌంటబిలిటీ పెట్టాలి, లేకపోతే చాలా మిస్యూజ్ అవుతుందని చెప్పి ఉన్నప్పుడు ప్రతి వ్యవస్థలను తప్పు చేస్తే ఆఫీసర్స్ ఎవరైనా గుర్తుపెట్టుకోండి, ఈవెన్ సీఎం తప్పు చేస్తే ప్రజలు ఐదేళ్ళ తర్వాత రిమూవ్ చేస్తున్నారు, మినిస్టర్లు తప్పు చేస్తే సీఎం తీసేస్తాడు, బ్యూరోక్రాట్స్ తప్పు చేస్తే యూపీఎస్సీ రిమూవ్ చేస్తుంది. So everywhere there is a checks and balances ప్రతి వ్యవస్థకి ఉన్నప్పుడు why not the judiciary అనేది చాలామంది ఇంటలెక్చువల్స్ ఈ మధ్య ఆలోచింపచేస్తున్న విషయం. ఇప్పుడు నేను మీ ముందు పెట్టిన ప్రశ్నే, ఒక ముద్దాయి పదేళ్ళు జైల్లో ఉన్నాడు, ట్రయల్ కోర్టు జడ్జిమెంట్తో అతను ఎక్విటల్ అయ్యాడు, దీన్ని ఎవరు కాంపెన్సేట్ చేస్తారు అంటే what is the system?
How it will works అంటే ఒక కోర్టు నో అన్నంత మాత్రం రెండో కోర్టు ఎస్ అంటాం, కింద కోర్టు ఎస్ అంటే పైన నో అంటాం. ఇలా సుప్రీంకోర్టు వరకు వెళ్ళే లోపల అతని జీ జీవితకాలం అయిపోతుంది. ఒక ముద్దాయిగా నిర్ధారించబడ్డవాడు ఫండమెంటల్ రైట్స్ ఒక పక్క కల్పిస్తూ రాజ్యాంగమే అదే ఫండమెంటల్ రైట్స్ని మనిషికి వ్యతిరేకంగా వర్కౌట్ చేస్తున్నప్పుడు ఒక system, where is the equilibrium legally? There is no equilibrium legally. So the main enthusiasm, so intellectuals have to react on this issue. అంటే నాకు ఇది సంబంధం లేని విషయం ఇప్పుడు నేను చెప్పేది. ఈ తిరుపతి లడ్డు విషయం కేసు వింటున్న ధర్మాసనం జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథం అనే ఇద్దరు న్యాయమూర్తులు విచారిస్తున్నప్పుడు some speculation is going on. Justice Viswanatham గతంలో జగన్ కేసులు చూశారని స్పెక్యులేషన్ వాట్సాప్లో నడుస్తూ ఉన్నప్పుడు ఎందుకు గవర్నమెంట్ కానీ వేరే వాళ్ళు కానీ మీరు ఈ కేసు వినద్దు, గతంలో మీరు జగన్ కేసులు చేశారని మేము విన్నాము అనే మాట అడగట్లేదో నాకు అర్థం కాలేదు. ఇది నేను చెప్పే విషయం కాదు. Lot of speculation is going on in WhatsApp in many groups, including his photo. ఆయన ఫోటో వేసి నేను విశ్వనాథం గారు రెండు వేల పద కేసు నెంబర్ రెండు వేల పదమూడులో జగన్ బెయిల్ చేశారు, అన్ని కేసులు చేశారని లిస్ట్ వచ్చినప్పుడు the same honourable justice is hearing the case of Tirupati Laddu. మన అడ్వకేట్ జనరల్ కానీ మన గవర్నమెంట్ కానీ ఏం చేస్తున్నది అంటే what I'm trying to bring to the viewers notice, కొంచెంలో కొంచెం ఏదైనా సొసైటీ ఈ మాత్రం మనుగడ సాగిస్తున్నది అంటే just because the power of judiciary. Judiciary ఆ మాత్రం పవర్ఫుల్గా ఉండబట్టే కొంత వర్కౌట్ అవుతున్నది. ఆ జుడిషియరీలోనే పారదర్శకత లేనప్పుడు where the common man will go? మీకే మీరే ఆలోచించుకోండి. ఈరోజు మంది కాదు కదా సమస్య అని మీరు గమ్మున కూర్చోవద్దు. మనకి ఈ సమస్య వస్తే ఏంటి మీరు అడగచ్చు, మేమేం చేయాలి సార్ అని. Please write letters to Chief Justice of India, this is what is happening in the society. ఆయనకు తెలుసు, తెలియదని కాదు. It must reach him with voice of at least let him think over. ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ ఈరోజు జరుగుతున్నవే. నేను కాదంబరి కేసు జరిగింది, Kadambari Jethwani I P S officers anticipatory bail వేశారు. High Court has granted protection, some date ఏదో ఇచ్చినట్టుంది, till such time not to take coercive steps అని. My question before the viewers is, ఇదే రకమైన కంఫర్ట్ ఎక్స్క్యూజు వేరే వాళ్ళకి దొరుకుతుందా అంటే మీరు అడగచ్చు, సార్ మాకే సంబంధం, మాకు లా తెలీదు, అది మీ లాయర్స్ చేయాల్సిన పని. అగ్రీడ్. బట్ ప్రజల నుంచి స్పందన లేనప్పుడు ఈ కార్యక్రమం వినే ప్రేక్షకులే రేపు ఏదైనా ఇబ్బందులకి తెలుసో తెలియకో గురి కావచ్చు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎవరి పాటికి వాళ్ళు మాకెందుకు మాకెందుకు అనుకుంటే how the system will become set right? చాలాసార్లు చూస్తున్నాం. అంటే జైల్స్ ఎలా తయారయ్యాయి అంటే అదొక క్రిమినల్ ట్రైనింగ్ సెంటర్స్ లాగా తయారైనాయి. అంటే కొన్ని కొన్ని కేసుల్లో ట్రయల్ మొదలు కాకుండానే ఇయర్స్ టుగెదర్ జైల్లో ఉంటున్నారు. వాడు తప్పు చేశాడో లేదో కోర్టు డిసైడ్ చేసే వరకు వాడి ఎక్స్పెండిచర్ అంతా ప్రభుత్వం భరించాలి. వాడి మీద expenditure end of the day వాడు క్లీన్గా వాడి మీద కేసు కొట్టేశారు అంటాడు, వాడి ఇంటికి వెళ్ళిపోతాడు. మరి ఇంతకాలం వాడి మీద పెట్టిన ఖర్చు, వాడి పాడైపోయిన వాడి జీవితం, వాడి మిస్ అయిన వాడి ఫ్యామిలీ, ఎవరు జవాబుదారితనం? సో జవాబుదారితనం లేని వ్యవస్థ న్యాయ వ్యవస్థ. సో న్యాయ వ్యవస్థ డెఫినెట్గా జవాబుదారితనం ఉంటేనే కొంతవరకు మనుగడ సాగిస్తుంది. ఎందుకు ఈ విషయం చెప్పడం జరిగిందంటే, ఒకే కేసులో నా తండ్రి జైల్లో ఉన్నాడు, కొడుకు యాంటిసిపేటరీ బెయిల్ వచ్చింది. ఒకే కేసులో ఇద్దరు ముద్దాయిలే. తండ్రికి జైల్లో ఉన్నాడు, తర్వాత పెరోల్ మీద హెల్త్ రీజన్స్ బయటకు వచ్చాడు, కొడుకు యాంటిసిపేటరీ బెయిల్ మీద హ్యాపీగా తిరుగుతున్నాడు. అంటే C A C B I people not even a position to touch him in his place. ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు even government also refuse to extend their cooperation by way of providing security. అంటే ఇంత ప్రివిలేజెస్ జనాలు ఎంజాయ్ చేస్తున్నప్పుడు still can we say all are equal before law? So most surprise. ఎప్పుడైనా కేసులు ఎలా ఉండాలంటే స్ట్రింజెంట్గా ఉండాలి శిక్ష. అంటే నేరం చేయాలనే ఆలోచన రావటానికే వాడు భయపడాలి. కానీ మన దగ్గర ఉన్న సిస్టము ఇప్పుడేం కాదులే, పదేళ్ల తర్వాత కదా ఇది హీరింగ్కి వచ్చేది, అప్పుడు చూసుకుందాం, ముందు మనకు కావాల్సింది మనం చేసేద్దాం. ఇప్పుడు పాత చట్టంలోనూ కొత్త చట్టంలోనూ చీటింగ్కి సెవెన్ ఇయర్సే శిక్ష చేశారు. అంటే మీరు లక్ష రూపాయలు చీట్ చేసినా సెవెన్ ఇయర్స్ వరకే శిక్ష, లక్ష కోట్లు చేసినా సెవెన్ ఇయర్స్ వరకే శిక్ష. మరి ఇద్దరిని ఒకేలాగా చూస్తున్నారు. సో లక్ష రూపాయలు చేసిన వాడికి maximum upper limit of punishment is seven years. The entire punishment envisaged in the law under cheating is seven years. తీర్పులు కూడా అంత, it takes its own course of time. So ఎప్పుడైతే తీర్పు జ డిలే అయిందో, అందుకే justice delayed is justice denied. సాక్షులు ఉండరు, చాలా వరకు మర్చిపోయి ఉంటారు, సాక్షులు అవైలబుల్లో ఉండరు. సో రకరకాల కారణాలతో వ్యవస్థ నడుస్తున్నప్పుడు ఏదో జరుగుతుందని ఈ ఫ్యామిలీ మ్యాటర్స్ వీటిల్లో ఇయర్స్ టుగెదర్ కోర్టులో ఉండి, అలాగే సర్వీస్ మ్యాటర్స్ వారు రిటైర్ అయిపోయిన తర్వాత కొన్ని కేసుల్లో జడ్జిమెంట్ రాదు, మోస్ట్ అన్ఫార్చునేట్ ఏ కేసులైనా. సో ఎప్పుడైతే స్పీడీ డెలివరీ సిస్టమ్ లేదో పీపుల్ will lose confidence. అందుకే ఈ సెటిల్మెంట్స్, ఈ ముఠాలు మెరగటం అనేది చాలా ఎక్కువైపోయింది. ఓ జనాలు అనుకుంటాడు, కోర్టుకి వెళ్తే నా డబ్బులు రావు, నేను ఎవరినైనా అప్రోచ్ అయితే if I use extortion methodology I can get money అనుకుంటున్నాం. అది జరుగుతున్నది కూడా. మనం ఏదో సినిమాలో చూపించడమే కాదు, even in real life also people are vexing with the judiciary system. People are losing confidence on the judiciary system because of delay, because of further steps by way of appeal or revision etcetera. అందుకే comfortably they are approaching some group of people who are capable enough to recovery the amounts and hand it over by charging commission. అది వాళ్ళకి ఈజీగా ఉంటుంది. సో సిస్టమ్ని మనమే పాడు చేస్తున్నాం. Our own system is creating embarrassment and root cause to adopt illegal methods to implement the system. So my appeal to viewers, please think over this is case of everybody, not only pertaining to or confined to an individual. అంటే the entire gist of my this communication to viewers, మన జోలికి అనవసరంగా ఎవరైనా వచ్చినా, రేపు కోర్ట్ ఆఫ్ లాలో మనం ఎక్విటల్ అయినా ప్లీజ్ don't spare them. ఆ నేచర్ ఆఫ్ అఫెన్సెస్ మన మీద పెట్టిన వాటిని బట్టి, అలాగే పోక్సో కేసుల్లో, రేప్ కేసుల్లో చాలామంది చెప్తూ ఉంటారు, నన్ను అలా చేశాడు, ఇలా చేశాడు, తీరా ప్రూవ్ కాదు, లేకపోతే మ్యారేజ్ చేసుకున్నాడు, ఎక్విటల్ అయిపోతాయి. బట్ అన్నేళ్ళు జైల్లో ఉన్నందుకు, jail is extreme in aspect in anybody's life. So ఇది ప్రేక్షకులు గమనించి, prevention is better than cure. మనం ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు, Legal బ్యాటిల్ చేస్తున్నప్పుడు how we will survive అనేది చాలా బేసిక్ పాయింట్గా తీసుకోమని కోరుకుంటూ నమస్కారం.